రాష్ట్రంలోని 152 మున్సిపాలిటీలలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని మున్సిపల్ రాష్ట్ర సెంట్రల్ ఫోరం అధ్యక్షులు ప్రభాకర్ యాదవ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ వెంకట్ గోపాల్ డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు తర్వాత గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు ఏర్పాటు కావడంతో గత ప్రభుత్వం మున్సిపాలిటీలుగా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. దీంతో సరిపడా సిబ్బందిని కమిషనర్ ఆ స్థాయి దిగువన ఉన్న ఉద్యోగులను నియమించకపోవడంతో ప్రస్తుతం పనిచేస్తున్న సిబ్బందిపై పనిభారం ఎక్కువైందన్నారు. వెంటనే మున్సిపల్ ఉద్యోగుల సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించే దిశగా ప్రయత్నం చేయాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో association president Srinivas Goud, vice president Batti Ramesh, Gajwel Pragnapur municipal commissioner Golconda Narsaiah, జిల్లా నాయకులు మధుసూదన్, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
రేషన్ కార్డుల సర్వే అయితేనేమి, అదేవిధంగా ఏదైనా సరే ఈవెన్ అసిస్టెంట్ ఎలక్ట్రోలర్ రోలర్ ఆఫీసర్గా కూడా బిఎల్ఓలో డ్యూటీల దగ్గర నుంచి మొత్తం మున్సిపాలిటీలో ఈ పట్టణీకరణ అయినటువంటి ఈ మున్సిపాలిటీలో ఈ మున్సిపల్ మినిస్టీరియల్ ఉద్యోగులు సేవలను అందించడం జరుగుతుంది. దాదాపుగా జూనియర్ అసిస్టెంట్, వార్డ్ ఆఫీసర్ నుంచి మొదలు పెడితే మేనేజర్ వరకు, అదేవిధంగా క్లాస్ 4 ఎంప్లాయీస్ వీళ్ళ ఈ యొక్క ఉద్యోగ వర్గాల్లో ఎన్నో సమస్యలు ఏండ్ల కొలది పెండింగ్లో ఉన్నాయి. ఈ సమస్యల గురించి పలు పర్యాయములు మనము ప్రభుత్వానికి విన్నవించినట్టయితే ఎక్కడ కూడా ఏమాత్రము గత ప్రభుత్వము మా పైన సానుకూలంగా చూపలేదు. ఈరోజు క్లాస్ 4 ఉద్యోగులు ఎప్పుడైతే గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీగా ఏర్పడ్డప్పుడు వాళ్ళ యొక్క ఆప్షన్స్ తీసుకున్నారు, కానీ వాళ్ళ యొక్క పోస్టులను ఇంకా మున్సిపల్ క్యాడర్లోకి బదిలీ చేయకపోవడం ద్వారా పనిచేయడం మున్సిపాలిటీలో చేస్తున్నారు. వాళ్ళ యొక్క జీతాలు మాత్రం ఎంపీడీఓల వద్ద, గ్రామ పంచాయతీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల్లో జీతాలు తీసుకుంటున్నారు. అదేవిధంగా మినిస్టీరియల్ ఉద్యోగుల యొక్క సర్వీస్ రూల్స్ చూసినట్టయితే కమిషనర్ సర్వీస్ రూల్స్ మద్రాసు రాష్ట్రంలో 1959లో ఏర్పడినటువంటి జీవో మీదనే నడుస్తుంది. మద్రాసు రాష్ట్రం పోయింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పోయింది, ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చినా కానీ 1959లో ఏర్పాటు చేసిన జీవో దామాషాగా ఈరోజు మున్సిపల్ మినిస్టీరియల్ ఉద్యోగులు 5,000 మంది ఉంటే 12 సైకిల్ లోపల 2 పదోన్నతులు, 2 పాయింట్స్ మాత్రమే మున్సిపల్ మినిస్టర్ ఉద్యోగులకు అంటే మేనేజర్లకు, రెవెన్యూ అధికారులకు ఉన్నాయి. అదేవిధంగా ఏఎస్ఓలు యాక్చువల్గా రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారము రాష్ట్ర స్థాయి క్యాడర్ సిబ్బంది లోకల్ క్యాడర్లోకి రావడానికి అవకాశం లేదు. దాన్ని తుంగలో తొక్కి గత ప్రభుత్వంలో అక్కడ ఉన్నటువంటి సెక్రటరీ నాయకుల లాబింగ్ ద్వారా అప్పుడున్నటువంటి నాయకులు దాన్ని తుంగలో తొక్కి ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ కు విరుద్ధంగా ఈ రోజు రాష్ట్ర క్యాడర్ సిబ్బందిని ఏఎస్ఓలను, ఎస్ఓలను వారిని మున్సిపల్ కమిషనర్లుగా పదోన్నతులు కల్పిస్తున్నారు. దాని ద్వారా ఈరోజు లోకల్ క్యాడర్లో పనిచేసేటువంటి మున్సిపల్ మేనేజర్లు అయితేనేమి, మున్సిపల్ రెవెన్యూ అధికారులు అయితేనేమి వారికి తీవ్రంగా నష్టం జరుగుతుంది. అదేవిధంగా మినిస్టీరియల్ ఉద్యోగుల లోపల డిఎంఏ ఆఫీస్లో ఎలా జరుగుతుందంటే ఒక ఫ్యూడల్ వ్యవస్థకు నాంది తీసినట్టుగా ఉంది. ఎందుకంటే సీనియారిటీ లిస్టుల జాబితాను గాని, టెంటేటివ్ సీనియారిటీ లిస్టుల జాబితాలను గాని, అసలు ముసాయిదా జాబితా అనేది లేకుండా రాత్రికి రాత్రి నిబంధనలను తొంగలో తొక్కి అనుయాయులకు అనుకూలంగా ఉన్న వాళ్లకు మాత్రం వాళ్ళు ఈరోజు పదోన్నతులు కల్పిస్తున్నారు. నిజంగా వడ్డిచ్చేవాడు మనవాడైతే ఏ మూలకున్నా మనకు దొరుకుతుంది అనేటువంటి సందర్భంలో భగవంతుడు కరుణిస్తున్నాడు కానీ పూజారి కరుణిస్తలేడు. ఈరోజు ముఖ్యమంత్రి గారు, సాక్షాత్ ముఖ్యమంత్రి గారే మున్సిపల్ మినిస్టర్, మున్సిపల్ శాఖను వారే సారథ్యం వహిస్తున్నారు. కనుక మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే మున్సిపల్ ఉద్యోగుల్లో మినిస్టీరియల్ ఉద్యోగులకు చాలా అన్యాయం జరుగుతుంది, పదోన్నతుల లోపల అన్యాయం జరుగుతుంది. మున్సిపల్ కమిషనర్ల పదోన్నతుల లోపల కూడా మేనేజర్లకు, రెవెన్యూ అధికారులకు చాలా అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా కార్పొరేషన్లలో కొత్త ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారము సీనియర్ అసిస్టెంట్, తర్వాత మేనేజర్లు, తర్వాత సూపరింటెండెంట్లకు ఇంకా సర్వీస్ రూల్స్ కూడా ఫ్రేమ్ చేయలేదు. మరి ఇక్కడ డిపార్ట్మెంట్ ఉన్నట్టా లేనట్టా అనేది కూడా మాకు అనుమానం వస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఈ సమస్యల పట్ల ఏదైతే <clears throat> municipal ఉద్యోగులకు సంక్షేమ అభివృద్ధి పథకాలు ఆహర్నిశలు అనునిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకు ప్రభుత్వానికి ఇక్కడ సారథ్యం మధ్యవర్తిగా ఉంటూ చేస్తున్నటువంటి ఉద్యోగులు టైం కూడా టైం బౌండ్ లేకుండా బంగారు తెలంగాణ కాదు రేజింగ్ తెలంగాణ లోపల ఇంకొక గంటలు పని గంటలు ఎక్కువ పనిచేస్తున్నా గానీ మా పనికి శ్రమ దోపిడీ జరుగుతుంది కానీ మా పనికి ఫలితం జరుగుతలేదు. కాబట్టి వెంటనే ఈరోజు మున్సిపల్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఖాళీగా ఉన్నాయో ఖాళీగా ఉన్న పోస్టులు అన్నింటినీ కూడా పదోన్నతుల ద్వారా ప్రమోషన్స్ కల్పించాలి. అదే వరంగల్ రీజన్ లోపల జూనియర్ అసిస్టెంట్ల నుంచి సీనియర్ అసిస్టెంట్ల ప్రమోషన్ లోపల ఇవ్వమంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ లో జూనియర్ అసిస్టెంట్లను సీనియర్ అసిస్టెంట్ పోస్టులో చూపించడం అని చెప్పేసి ఎన్నిసార్లు అక్కడ మనము దరఖాస్తులు పెట్టిన సంఘం నుంచి మేము ఎన్నిసార్లు వాళ్ళకు రిప్రజెంటేషన్స్ ఇచ్చినా కానీ పెడచెవిన పెట్టడం జరుగుతుంది. ఈ రకంగా క్లాస్ 4 ఎంప్లాయీస్ యొక్క మెర్జింగ్ లోపల అయితేనేమి, అదేవిధంగా మున్సిపల్ మినిస్టీరియల్ ఎంప్లాయీస్ జూనియర్ అసిస్టెంట్లకు సీనియర్ అసిస్టెంట్లకు పదోన్నతుల్లో అయితేనేమి, అదేవిధంగా మేనేజర్లకు ఈరోజు వేరే డిపార్ట్మెంట్ లో చూసినట్టయితే జూనియర్ అసిస్టెంట్ సీనియర్ అసిస్టెంట్ కాగానే సూపరింటెండెంట్ క్యాడర్ లో ఉంటారు. కానీ సూపరింటెండెంట్ లేకుండా ఈ రోజు నూతన మున్సిపాలిటీల చట్టం 2019 ప్రకారము ఎలాంటి కేటగరైజేషన్ లేకుండా మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు అన్ని ఒకే విధంగా ఉన్నాయని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు మాకు సీనియర్ అసిస్టెంట్ అయిన తర్వాత వేరే డిపార్ట్మెంట్ లో సూపరింటెండెంట్ ఉంటే ఇక్కడ మేనేజర్ కేటగిరీ 3 అని, 2 అని, 1 అని చెప్పి ఇక్కడ పదోన్నతుల లోపల కాలయాపన, అదేవిధంగా ఫైనాన్షియల్ లోపల మాకు ఇచ్చేటువంటి ఆర్థిక పరమైనటువంటి బెనిఫిట్ల లోపల కూడా వ్యత్యాసాలు ఉండి చాలా వివక్షకు గురవుతున్నటువంటి డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే ఒక మున్సిపల్ డిపార్ట్మెంట్ గా మేము భావిస్తున్నాం. ఈ అన్ని విషయాలను గత సంవత్సరం నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి గాని, చీఫ్ సెక్రటరీ గారికి గాని, గౌరవ సిడిఎంఏ గారికి గాని ఎన్నోసార్లు వినతి పత్ర రూపంలో ఇవ్వడం జరిగింది. కానీ కొంతమంది అధికారులు సిడిఎంఏ కార్యాలయంలో ఏళ్లకేళ్లుగా పాతుకుపోయి మమ్మల్ని అందరినీ కూడా ఒక అంటరాని పురుగుగా, ఒక గుంగలి పురుగుగా మున్సిపాలిటీలో పనిచేసేటువంటి వారిని ఒక వివక్షకు చూపుతున్నారు. కాబట్టి వారి మీద ఈరోజు మేము ఎన్నిసార్లు అడిగినా లాభం లేకపోయేసరికి గౌరవ హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంజూరీ అయినటువంటి పోస్టులను రాత్రికి రాత్రి ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ అన్నింటినీ కూడా తుంగలో తొక్కి ఈ రోజు అందరికీ కూడా రాత్రికి రాత్రి అనుయులకు వారికి కావాల్సిన వారందరికీ కూడా ఈవెన్ ఒక సీనియారిటీ లిస్టులను, ముసాయిదా సీనియారిటీ లిస్టు గాని, ఇంటర్సెల్ సీనియారిటీ లిస్టు గాని ఏవి పబ్లిష్ చేయకుండా ఈరోజు నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు బుల్డోజ్ చేస్తూ కనీసం మేము సీనియారిటీ లిస్టులు చెప్పమంటే కూడా చెప్పకుండా ఈరోజు చాలా ఒక అహంకారపూరితమైనటువంటి వాతావరణంలో డిఎంఏ ఆఫీసులో కొంతమంది అధికారులు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రజాపాలన, ప్రజల యొక్క గోడును వినడానికి, ఎందుకంటే గత ప్రభుత్వంలో ప్రజల గోడును వినడానికి ఎక్కడ కూడా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.